అమెరికాలోని ఆలయ గోడలపై హిందూ విద్వేష రాతలు దర్శనమిచ్చాయి. కాలిఫోర్నియాలోని స్వామినారాయణ మందిర్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. ఆలయ గోడలను పాక్షికంగా ధ్వంసం చేసిన దుండగులు హిందువులంతా వెనక్కి వెళ్లిపోవాలంటూ గోడపై పెయింట్తో రాశారు. భారత ప్రధాని నరేంద్ర మోడీ, విదేశాంగ మంత్రి జైశంకర్లు టెర్రరిస్టులని, మోదీ హిట్లర్ అని గోడలపై రాశారు. ఈ ఘటనతో శాక్రిమెంటోలోని హిందువులు భయాందోళనలు వ్యక్తం చేస్తున్నారు. హిందూ విద్వేష రాతలపై ఆలయ నిర్వాహకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. శాక్రిమెంటో పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని పరిశోధన చేపట్టారు. ఆలయ సిబ్బంది ఫిర్యాదుతో కేసు దర్యాప్తు ప్రారంభించారు. గడిచిన పది రోజుల్లో ఈ తరహా ఘటన చోటు చేసుకోవడం ఇది రెండవసారి కావడం గమనార్హం. ఇటీవల న్యూయార్క్లోని స్వామినారాయణ మందిర్ వద్ద కూడా దుండగులు ఇలాంటి చర్యలకు పాల్పడ్డారు. అయితే ఈ విద్వేష రాతలకు సంబంధించిన ఫోటోలను స్వామినారాయణ మందిర్ అధికారిక ట్విట్టర్ ఖాతాలో పోస్ట్ చేస్తూ మహంత్ స్వామి మహారాజ్ బోధనలు గుర్తు చేసుకుంటూ విద్వేషాన్ని తరిమి కొట్టేందుకు, ఐకమత్యాన్ని చాటి చెప్పేందుకు మరింత నిబద్ధతతో ప్రచారం సాగిస్తామని తెలిపింది. ఈ ఘటనను మందిర్ కమ్యూనిటీ మొత్తం తీవ్రంగా ఖండించినట్లు పేర్కొంది. మరోవైపు ఈ ఘటనపై భారత సంతతికి చెందిన చట్ట సభ్యుడు అమీ బెరా స్పందించారు. విద్వేష రాతలను ఆయన ఖండించారు. శాక్రమెంటో కౌంటీలో జాతి, మతం సహా ఎలాంటి విద్వేషాలకు తావులేదని తేల్చి చెప్పారు. మతం ఏదైనా మన కమ్యూనిటీలో అభద్రతాభావానికి చోటు లేదని, అంతా గౌరవంగా, సెక్యూర్డ్గా ఉండేలా మనమంతా ప్రవర్తించాలని పిలుపునిచ్చారాయన.